మహిళలకు కనీస భద్రత లేని మన సమాజం నాగరికమైనది ఎందుకు అవుతుంది? ఆడపిల్లలపై అమానుష అకృత్యాలకు తెగబడుతున్న కీచకులకు సకాలంలో కఠిన శిక్షలు విధించలేనప్పుడు మనది చట్టబద్ధమైన పాలన ఎలా అవుతుంది అని పలువురు ప్రశ్నిస్తున్నారు. సత్య డిగ్రీ కాలేజీలో మహిళా గర్జనపై ఈరోజు వాజీ ఛానల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సాయి దేవమణి మాట్లాడుతూ విద్యార్థులు ఏ విధంగా ఉండాలో వివరించారు. ఈ సమాజంలో జరుగుతున్న దారుణాల పట్ల స్పందించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆమె తెలియజేశారు.
ఇది సొసైటీలో ప్రతి ఒక్కరిది బాధ్యత. నేనంటాను, ఒక ఆడపిల్లలకి మాత్రమే కట్టుబాట్లు పెట్టద్దు, అలా చెప్పద్దు. ఇద్దరికి చెప్పండి. ఆడపిల్లలు మగపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చెల్లిని ఏదైనా ఒక మాట అంటే అన్నదమ్ముడికి ఎలా కోపం వస్తుంది, మా చెల్లిని అంటావా అంటారు. అలాగే ప్రతి ఒక్కరిని మనం గౌరవించాలి అన్నటువంటి భారతీయ సంస్కృతి మనది. ఆ ఆ దాన్ని నిలబెట్టాలని ఒక సోషల్ అవేర్నెస్ అందరిలో ప్రతి ఒక్కరిలోనూ తీసుకురావాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ మహిళా గర్జన అన్నది ప్రారంభించారు. వాజీ ఛానల్ వాళ్ళు ముందుకొచ్చి దీన్ని తీసుకొస్తే మన సొసైటీలో ఉన్నటువంటి అన్ని వర్గాల నుంచి మహిళలు రోజు పాల్గొంటున్నాము. దాన్ని ఒక రూపకల్పన చేసి ముప్పయో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి కోట దగ్గర నుంచి ర్యాలీ. అక్కడ అమ్మ ఆడపిల్లలు మగపిల్లలు అందరూ చక్కగా రండి, మీ అన్నదమ్ముల్ని, అప్పచెల్లెల్ని, తల్లిని, తండ్రిని ఎవరైతే కొంచెం రాగలరో అందరినీ తీసుకురండి.
వాజీ ఛానల్ వారు కండక్ట్ చేస్తున్నారండి. ఈ మధ్య మనకు మహిళల మీద ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయో, అలాగే అక్రమ రవాణాలు, లేకపోతే గృహహింస, ఇలా జెండర్ ఈక్వాలిటీ అనేది లేకుండా మహిళల మీద జరిగే దురాచారాలన్నిటి మీద పోరాడేదానికి వాజీ ఛానల్ కంకణం కట్టుకొని మహిళా గర్జన అనే పేరుతో ఒక ప్రోగ్రామ్ని ఈ థర్టీయత్న కండక్ట్ చేస్తున్నారు.
ఇదిలా ఉండగా విద్యార్థులు సైతం తమ గళం విప్పారు. మరణదండన తప్పదన్న భయాన్ని పుట్టిస్తేనే స్త్రీలపై హేయ నేరాలు ఆగుతాయని సత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు అభిప్రాయపడ్డారు. వాజీ ఛానల్ ఆధ్వర్యంలో మహిళా గర్జన పేరిట నిర్వహిస్తున్న కార్యక్రమంపై కల్పించిన అవగాహన అనంతరం వారు మాట్లాడారు. వేగంగా కొలిక్కిరాని విచారణతో నేర న్యాయ వ్యవస్థే నగుబాటుకు గురవుతున్న భారతావనిలో చట్టాలన్నీ చట్టబండలు అవుతూ ఉండడమే అసలు సమస్య. స్త్రీలకు సరైన రక్షణ కల్పించలేని వ్యవస్థల అసమర్థతను చిత్కరిస్తూ ఉద్యమించవలసిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఆడపిల్లలను కాల్చుకుని తినే కీచకులకు కఠిన శిక్షలను అమలు చేయాలని, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ స్త్రీలపై లైంగిక దాడులు ఎక్కువగానే జరుగుతున్నాయని అభిప్రాయపడ్డారు.
ఒక ఆడది బయటికి వెళ్తుంది అంటే భయం, ఏడు దాటిన తర్వాత ఇంటికి రాలేదు అంటే భయం. ఎందుకంటే ఆ భయం వస్తుంది అందరికీ? ఈ సమాజంలో జరుగుతున్న అత్యాచారాల వల్ల. చిన్న పెద్ద తేడా లేకుండా అత్యాచారాలు అవుతున్నాయండి. సో ఇవన్నీ ఆపడానికి మనలాంటి వాళ్ళే ముందుకు వెళ్ళాలి.
దేశంలో ఒక స్త్రీకి ప్రొటెక్షన్ లేదు. చిన్న పిల్ల నుంచి అరవై ఏళ్ళ ముసలి అరవై ఏళ్ళ ముసలి మహిళ వరకు ఎవ ఎక్కడ ఒక అంటే ఒక ప్రొటెక్షన్ లేదు. స్కూల్కి వెళ్తున్న పిల్లని కూడా కామెంట్ చేయడం, హత్యలు చేయడం, రేప్ చేయడం, ఇలా అయితే స్త్రీకి ఇంకా స్త్రీ ఎదగడం అనేది జరగదు. ఎప్పుడైతే ఇవన్నీ ఆగుతాయో అప్పుడే ఒక స్త్రీ తను అనుకున్నది చేయగలదు. ఇవన్నీ ఆపాలంటే మనము ముందుకు నడవాలి.
అంటే చాలా ఏపీ ఆ తెలంగాణలో చూసుకుంటే చాలా ఆన్లైన్ ఫ్రాడ్స్ ఇలా చాలా జరుగుతున్నాయి. ఉమెన్ హెరస్ హెరాస్మెంట్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇలా జరగకుండా ఉండాలనంటే ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క అబ్బాయి అయినా కాని కానివ్వండి, ఎవరైనా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కానివ్వండి, ఎవరైనా సరే వీళ్ళు ఒక అవేర్నెస్ క్రియేట్ చేసామనుకోండి. అవేర్నెస్ అంటే అవగాహన. అమ్మాయి బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రొటెక్ట్ చెందాలి అనేది ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఆ అమ్మాయి ఆటోమేటిక్గా తనకి తను రక్షించుకోగలిగే శక్తి తనలో ఉంటుంది.
మన పేరెంట్స్ అమ్మాయిలకి ఎంతైతే జాగ్రత్తగా బయటకు వెళ్ళొద్దమ్మా, జాగ్రత్తగా ఉండమ్మా, ఇలా వెళ్ళేటప్పుడు ఇలా ఉండు అలా ఉండు అని చెప్పే బదులు అబ్బాయికి ఒక అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలి, మన చెల్లి మన అక్క అనుకొని వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేయాలి అని వాళ్ళకి చెప్పడం నేర్చుకుంటే ఇకపై ఈ అత్యాచారాలు చాలా వరకు ఆగుతాయి. ఇంతకు ముందు ఆడపిల్లలు పుట్టారు అంటే వాళ్ళని చంపేసేవారు. ఎందుకంటే వాళ్ళని మనం పెంచలేము, మనకు డబ్బు లేదు, వాళ్ళకి కట్నం ఇవ్వలేము, పెళ్లి చేయలేము అని ఆలోచించేవారు. కానీ ఇప్పుడు ఆడపిల్లని కనాలంటే అబ్బాయిల నుంచి కాపాడగలమా, కాపాడలేమేమో, వాళ్ళు ఎక్కడ చనిపోతారో మధ్యలో అని భయంతో కనలేకపోతున్నారు. అలాంటి దుస్థితి నుంచి మనం బయటపడాలి అంటే మన ఆడవాళ్ళమే, మన తల్లిదండ్రులే అబ్బాయిలకు కూడా కొంచెం ఇలా ఉండండి, అమ్మాయిలు కొంచెం ప్రొటెక్ట్గా చూసుకోండి, అమ్మాయిలు మీ అమ్మ మీ చెల్లి ఎలాగో బయట అమ్మాయిలు కూడా అంతే, సేమ్ టు సేమ్ అని చెప్పి జాగ్రత్తలు తీసుకుంటే చాలు. Thank you.